भगवान तुझे प्रणाम, हे भगवान तुझे प्रणाम, तेरे बच्चे हमको सच्चे, ए भगवान तुझे प्रणाम।
Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో ఒక ఈవినింగ్ వ్లాగ్ ని చూస్తారు. సో సాయంత్రం పూట మంచిగా దేవుడికి పూజ చేసుకున్నాను. అలానే బుడ్డోడి కోసం ఒక హెల్దీ స్నాక్ కూడా ప్రిపేర్ చేశాను. ఈ రోజు మధ్యాహ్నం నా ఫ్రెండ్ వచ్చింది ఇంటికి. మేము పీజీ కంప్లీట్ చేసుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతున్నా సరే ఇప్పటికొచ్చి ఒక అవుటింగ్ కి వెళ్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాం కానీ వెళ్ళట్లేదు. చూడాలి, అట్లీస్ట్ ఈ ఇయర్ అయినా సరే ఒక అవుటింగ్ కి ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని వెళ్తామని అనుకుంటున్నా. If in case వెళ్తే మీరు ఆబ్వియస్ గా నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. రీసెంట్ గా ఈ సన్నజాజుల మొక్కకి ఫ్లవర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. కొన్ని ఫ్లవర్స్ వస్తేను అవి జస్ట్ నార్మల్ గా అలా తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టాను. ఈవినింగ్ అయితే చాలు ఏం స్నాక్ ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తూనే ఉంటాము. నేనైతే ఇంకా ఆలోచిస్తాను, ఎందుకంటే బుడ్డోడు కన్నా ముందు ఫస్ట్ నాకే ఆకలేస్తుంది కాబట్టి. ఏది ప్రిపేర్ చేసినా సింపుల్ గా, క్విక్ గా, టేస్టీగా ఉండేటట్టు చూసుకుంటాను. సో రాగి దోశలు వేద్దామని ఫిక్స్ అయిపోయాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోని వన్ కప్పు గోధుమ పిండి, వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండి, పావు కప్పు గోధుమ రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా అది, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసి అన్ని కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెడితే సరిపోతుంది. ఎక్కువసేపు ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఈవెన్ మీరు ఇక్కడ చూస్తే నేను పెరుగు కూడా యాడ్ చేయలేదు, బట్ దోశలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాము. వాటికన్నా ముందు ఇక్కడ ఫస్ట్ నేను కొంచెం బ్యాటర్ పక్కకు తీసి పెడుతున్నాను అమ్మ కోసం అని చెప్పి. ఇంకా ఈ బ్యాటర్ లో మీరు కావాలి అనుకుంటే క్యారెట్, బీట్రూట్ తురిమేసి యాడ్ చేసుకోవచ్చు, లేదా సొరకాయ తురిమేసి యాడ్ చేసుకోవచ్చు. రాడిష్ కొంతమంది పిల్లలు తినరు చూసారా, అలాంటి పిల్లలకి రాడిష్ తురిమేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఈ రోజు నాకు అసలు అంత ఓపిక లేదు, అందుకనే చాలా సింపుల్ గా ఒక ఆనియన్ ని సన్న స్లైసెస్ గా కట్ చేసుకుంటున్నాను. పెద్ద ముక్కలుగా యాడ్ చేస్తే మనం దోశ వేసేటప్పుడు అవి సరిగ్గా స్ప్రెడ్ అవ్వకుండా నోటికి తగులుతూ ఉంటాయి కదా, అలాంటివి బుడ్డోడు తీసేస్తాడు అనమాట. అందుకనే ఆనియన్ వీలైనంత సన్నగా సన్నని రేకుల్లా కట్ చేశాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ఇలా కనిపించేటట్టు చిన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను. ఈ లోపు ఇక్కడ చూసారంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టేశాను కదా, అది వేడయ్యే లోపు ఈ బ్యాటర్ లోని మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకుందాం. బ్యాటర్ ఒక పది నిమిషాలు పక్కకు పెడితే సరిపోతుంది. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు అందులోని ముందుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు కరివేపాకుని కూడా నేను చిన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను. పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా కరివేపాకుని కట్ చేసి యాడ్ చేసుకోవడం వల్ల వాళ్ళు కరివేపాకు అదే పనిగా తీసి పక్కన పెట్టరు, చక్కగా దోశతో పాటు కలిసిపోతుంది కాబట్టి తినేస్తారు. ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఈ లోపు దోశ పెనం కూడా వేడైపోయింది. జస్ట్ ఒక ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేసి అది బాగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీని మీద దోశలు వేసేసుకోవడమే.
నేను హాల్లో ఉన్నాను.
డైరెక్ట్ ఆ దోశ వేస్తున్నప్పుడు సౌండ్స్ అలానే పెడదాం అనుకున్నాను, కానీ బ్యాక్ ఎండ్ లో నా హౌస్ హెల్పర్ తో మాట్లాడుకుంటూ దోశలు వేస్తూ ఉన్నాను. తను అప్పుడే వచ్చిందనమాట ఇల్లు మోపెట్టడానికి. ఇంకా తనతో మాట్లాడుతూ అలా దోశలు వేసేసాను. చూసారు కదా, ఎక్కడ అతుక్కోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు. ఎందుకంటే మనము ఆల్రెడీ గోధుమ రవ్వ వేసాం కదా, దానివల్ల క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం అండ్ చాలా హెల్దీ రెసిపీ కూడా. ఈ ఎండాకాలంలో రాగి పిండి మనం ఏదో ఒక రూపంలో తీసుకోవడమే మంచిది కాబట్టి ఇలా దోశల్లో కూడా వేసుకొని ట్రై చేయండి. డెఫినెట్ గా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. బయట చిన్నగా డ్రిజ్లింగ్ స్టార్ట్ అయింది. నెమ్మదిగా వర్షం కూడా పెద్దదయిందనమాట. కాసేపు అలా బాల్కనీలో కూర్చొని ఆ వర్షంని అలా చూస్తూ ఉన్నాను. ఈ లోపు చీకటి అయిపోయింది. అమ్మో దేవుడికి దీపం పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా ఫస్ట్ దీపం పెట్టాలి అంటేనే గుమ్మం ముందు ముగ్గు పెట్టి ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేస్తాను. ఇంక ఈ రోజు నైట్ అయిపోయింది కదా, అందుకనే స్పెషల్ గా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అలా ఏం పెట్టలేదు, రేపు పెడదామని అనుకున్నాను. ఇప్పుడైతే ఏం లేదు, జస్ట్ నార్మల్ గా ఇంకా గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. నా ముగ్గుల గురించి ఇంకా నేను మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా విచిత్రంగా ఉంటాయి. ఎక్కడ లేని ముగ్గులన్నీ నా గుమ్మం ముందే మీరు చూస్తారు. అలా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను బుడ్డోడు ఇద్దరం కలిసి పూజ చేసుకుంటాము. నాకు ఎప్పుడైనా బాగా డిస్టర్బ్డ్ గా అనిపించేటప్పుడు ఒక్కదాన్నే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటాను. లేదంటే వీలైనంత వరకు బుడ్డోడిని కూడా నా పక్కనే కూర్చోబెట్టుకుంటాను. అటు ఏ పని నాకు చేయాల్సిన అవసరం లేదు, just he have to observe what అమ్మా is doing, అంతే. అది చూస్తే నాకు చాలు. Because పిల్లలు మనం ఏది చేస్తున్నామో చూసే చాలా వరకు అన్ని నేర్చుకుంటారు. అందుకనే నేను ఏ పని చేసినా వాడిని నా పక్కనే కూర్చోబెట్టుకుంటాను అనమాట. సో that ఒక టూ త్రీ టైమ్స్ వాడు నన్ను బాగా అబ్జర్వ్ చేసి నెక్స్ట్ టైం నుంచి నేనేం చేస్తున్నానో వాడు కూడా అదే చేస్తాడనమాట. సో ఇలా పిల్లలకి ఏదైనా మనం నేర్పించాలి, కానీ నీ అంతలో నువ్వు చెయ్యు అంటే మాత్రం ఏ పిల్లలు ఏది నేర్చుకోరండి. మీకు ఇక్కడ లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. నేను పూజ చేస్తున్నంతసేపు నువ్వు నా పక్కన కూర్చో అని పిలిచాను వాడిని. నేను పూజ చేసుకుంటూ నాకు వచ్చిన దేవుడి పాటలు పాడుతున్నాను. నేను పాటలు పాడడం చూసి వాడు కూడా వాడు స్కూల్లో నేర్చుకున్న దేవుడి పాటలు పాడుతున్నాడు. మీ పిల్లలు కూడా బుడ్డోళ్ళలాగా అసలు మాట వినట్లేదు అంటే ఈ ట్రిక్ ఫాలో అవ్వండి, డెఫినెట్ గా వాళ్ళే మన దారిలోకి వస్తారు. మనం కూడా ఒకరోజు చెప్పి ఆగిపోతే కాదు, ఎవ్రీడే మనం ఏదైతే చేస్తామో వాళ్ళని కూడా ఆ పనుల్లో ఇన్వాల్వ్ చేస్తేనే వాళ్ళు మన దారిలోకి వస్తారు. సో ఫస్ట్ స్టార్టింగ్ లో ఎవరికైనా కష్టం అనిపిస్తుంది, but over the period of time నెమ్మదిగా వాళ్ళే మన దారిలోకి వస్తారు.
కరోమి యజ్ఞం సకల స్మరస్మై నారాయణాయకి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవ శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రో మరి హరే రామ్ హరే రామ్ రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రామనారాయణం శ్రీవం గోపిక గోపికా వల్లభి జానకి హరే రామ్ హరే రామ్ రామ రామ హరే కృష్ణ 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 హరే హరే భగవాన్ तुझे प्रणाम, हे भगवान तुझे प्रणाम, तेरे बच्चे हमको सच्चे, ए भगवान तुझे प्रणाम।
Very good. Achyutam Keshavam రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రో హరి హరే రామ.
Rama Krishna డోప్రం శ్రీరవంగో గోపికా వాళ్ళ మమ్మీ మమ్మీ నేను వెలిగించు మమ్మీ మమ్మీ నేను నేను వెలిగించు.
ఇటురా ఇటురా. సరే. హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే.
రామ
ఏంటమ్మా అలాగా?
సారీ కింద పడింది.
సరేలే. మనం నార్మల్గా ఏదైనా పని చేస్తే అది పది నిమిషాల్లో అయిపోయేది. పిల్లలు పక్కన కూర్చోబెట్టుకొని చేస్తే అది ఇరవై నిమిషాలు అవుతుంది. ఇవన్నిటికీ మనం ప్రిపేర్ అయిపోయి ఉండాలి. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే ఇప్పుడు వాడు కర్పూరం వెలిగిస్తానని అన్నాడు కదా, అగ్గిపుల్లతో కర్పూరం వెలిగించి ఆ అగ్గిపుల్ల ఎక్కడ విసిరేయాలో అర్థమవక నా ఒళ్ళో వేసేసాడు అనమాట. ఆ తర్వాత సారీ చెప్తున్నాడు, దేవుడి దయ వల్ల ఏం కాలేదండి. అది కూడా వాడికి తెలియకే కదా అలా చేశాడు, తెలిసింటే ఎందుకు చేస్తాడు చెప్పండి. సో అలా అప్పుడప్పుడు ఇలా కాదు నాన్న మనం ఇలా చేయాలి అని అంటే వాడే అర్థం చేసుకుంటాడు. ఇంకా అలా నేను బుడ్డోడు ఇద్దరం కలిసి దీపారాధన అయితే చేసుకున్నాము. సాయంత్రం పూట ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుంటే వచ్చే ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ పాజిటివ్ వైబే డిఫరెంట్ గా ఉంటది. ఈవినింగ్ కన్నా ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే ఇంకా ప్రశాంతంగా ఉంటది తెలుసా. నేను ఫస్ట్ నుంచి ఒక నైట్ అవల్నే, అండ్ ఇప్పుడు జాబ్ రీత్యా కూడా నాకు నైట్ షిఫ్ట్ పడడం వల్ల పొద్దున్నే పూజ చేసుకోవడానికి అవ్వదు. బట్ నైట్ షిఫ్ట్ లేకపోయినా సరే పొద్దున్నే లేవడం అంటే నాకు చాలా కష్టం కాబట్టి ఇలా ఎప్పుడు పూజ చేసుకోవాలి అనుకున్నా సరే ఈవినింగ్ టైం పూజ చేసుకుంటాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా బుడ్డోడిని కూర్చోబెట్టి చదివిస్తున్నాను.
N A N M E
ఏమైంది? N A M E name.
name I S is V V V నా Y A N.
Why ఏమైంది? What is your name?
My name is
చెప్పు, what is your name?
My name
ఏంటక్క పాపం బుడ్డోడి మీద అలా అరుస్తున్నావు అని అస్సలు అనుకోవద్దు. అప్పటికే ఒక ఇరవై సార్లు చెప్పుంటానేమో, అయినా మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నాడని కోపం వచ్చి అలా అరిచాను అంతే. బట్ వీడికి ఇంకా స్లోగా చెప్పాలండి, ఎందుకంటే వీడిది కంప్లీట్ గా ఎల్కేజీ అంతా కూడా ఓరల్ అయిపోవడం వల్ల రిటర్న్ వర్క్ అంతా వీడికి అలవాటు ఏమీ లేదు. బట్ ఇప్పుడు రిటర్న్ వర్క్ నెమ్మదిగా అలవాటు చేయాలి. ఈ సమ్మర్ హాలిడేస్ లో మొత్తం బాబు గారికి రిటర్న్ వర్క్ అలవాటు చేయాలని అనుకుంటున్నాను. నేను ఏం ఫాలో అవుతున్నాను, వాడికి ఎలా నేర్పిస్తున్నాను అన్నది డెఫినెట్ గా నెక్స్ట్ వీడియోస్ లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చదువు అయిపోయింది కదా, నెక్స్ట్ అమ్మ కొడుకు ఇద్దరు కలిసి ఆడుకుంటారు. వీలైనప్పుడు ఎప్పుడైనా ఇలా గేమ్స్ ఆడిస్తూ ఉంటాను, లేకపోతే వాడిని నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని కితకితలు పెట్టి ఏవో ఒకటి నవ్విస్తూ అలా ఉంటాను అనమాట.
సో నువ్వు జీరో వన్నా?
నేను వన్.
ఓకే, నేను జీరో. ఓకే,
ఇదే మాట.
ఫస్ట్ నువ్వు వన్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇక్కడ వన్ పెట్టా.
ఓకే, ఇక్కడ జీరో పెట్టా.
ఇక్కడ వన్ పెట్టా.
ఇక్కడ
ఎక్స్ పెట్టావు.
జీరో పెట్టా.
ఇక్కడ వన్ పెట్టా.
ఇంకా అవ్వలేదా? ఓవరాక్షన్ చేయి మాకు. ఓకేనా? ఇక్కడ జీరో పెట్టా. అంతే అంతే, రైటే. Yeah you won it. Oh my God, you have one point. And ఇక్కడ చూడు, ఇగో జీరో పెట్టా. I have another point. అమ్మ also got one point. Wait wait wait.
ఆగు ఆగు ఆగు. Mummy two point.
<laughs> Thank you. Amma has one point and Buddodu has one point. A
Mummy has two point.
Two points కాదన్నా, వన్ పాయింటే.
మరి ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
That is not considered because you have to have zero over here so that you have you will get one point. A A.
ఇలానే ప్రతిరోజు ఉంటుంది అని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నాకు వీలైన అట్లీస్ట్ వారానికి ఒక త్రీ ఫోర్ డేస్ అయినా సరే వీడితో ఇలా ఆడుకుంటూ టైం స్పెండ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకనే ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఆఫ్టర్నూన్ ఇంకా ఎడిటింగ్ వర్క్ కానీ ఆఫీస్ వర్క్ కానీ ఇంకా ఏ పని పెట్టుకోకుండా ఓన్లీ బుడ్డోడితో టైం స్పెండ్ చేయాలి అని ఒక డెడికేటెడ్ టైం వాడికి కేటాయించేశాను అనమాట. సో that evening ఒకవేళ నాకు కుదరకపోయినా వాడంతలో వాడు మిగతా వాళ్ళతో ఆడుకుంటాడు కదా అని చెప్పేసి. సో ఇలా మొత్తానికి ఎలాగో ఒకలాగా మేనేజ్ చేసుకుంటున్నానండి. And have you ever observed, ఇక్కడ నన్ను గెలిపించాలని చెప్పేసి పాపం వాడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అంటే అమ్మకి టూ పాయింట్స్ వచ్చేసాయి, బుడ్డోడికి ఒక పాయింట్ అని. అమ్మో how innocent he is అనిపిస్తుంది, but he is literally an innocent kid అండి. I was really blessed to have such kind of a baby for me.
మంచిగా అర్థం చేసుకుంటాడు. నాకు ఏదైనా హెల్త్ బాగాలేదు అంటే మాత్రం కేరింగ్ గా ఒక అమ్మలా నా పక్కన కూర్చొని ఉంటాడు అనమాట. ఇలా బుడ్డోడితో ఆడుకుంటూ ఉంటే టైమే తెలియదు. ఈ లోపు ఆఫీస్ టైం అయిపోయింది. వెంటనే వెళ్ళి ఆఫీస్ కూడా లాగిన్ అయిపోయాను. నెక్స్ట్ ఇంకా నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు, అందుకనే ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and comment. Please do subscribe to our channel and don't forget to press the bell icon for more videos. ఈ రోజు వీడియోలో చూపించిన దోశ రెసిపీ కూడా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.